రియల్టర్ల రెచ్చిపోతున్న రియల్ మాఫియాలు. హైదరాబాద్కు 60 కిలోమీటర్ల దూరంలో హైవే 765D పక్కనే నడుస్తున్న రియల్టర్ల అరాచకాలు. వారసత్వంగా వచ్చిన భూమిని బలవంతంగా కబ్జా చేస్తూ కోట్లు దండుకున్న వ్యాపారులు. మెదక్ జిల్లాలోని మహమ్మద్ నగర్ గ్రామంలో ప్రజాప్రతినిధులు, రియల్టర్లు తొత్తులుగా మారి బాధితులను ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు బాధితులు ఆరోపణలు. అంతుల్ ఫాతిమా తనకు తగిన న్యాయంపై పోరాడుతూ అధికారుల వద్ద అర్జీ పెట్టుకుంది. ఆమె చెప్పిన ప్రకారం మహమ్మద్ నగర్లోని సర్వే నెంబర్ 284/2 నుండి 284/9 వరకు ఉన్న 77 ఎకరాల 29 గుంటల భూమిపై సర్వే హక్కులు ఆమెకే ఉన్నాయి. కానీ రియల్టర్లు తన భూమిని బలవంతంగా ఆక్రమించి సర్వే నెంబర్ 284/4 మరియు 284/5లో తప్పుడు పత్రాలతో ఆక్రమణ. మెదక్ కలెక్టర్ జారీ చేసిన ప్రొసీడింగ్లను కూడా పట్టించుకోకుండా రియల్టర్లు తమ పనులు సాగిస్తుండడం ప్రభుత్వంపై ప్రజా విశ్వాసానికి దెబ్బతీస్తోంది. అతుల్ ఫాతిమా న్యాయం కోసం పోలీసులను ఆశ్రయించినప్పటికీ రియల్టర్లు ప్రభావం వల్ల ఇంకా న్యాయం దక్కలేదని ఆమె వాపోయారు. హైదరాబాద్ నుండి బోధన్ వెళ్లే హైవే 765D సమీపంలోని అంతారం శిలాంపల్లి గేటు ప్రాంతంలో అక్రమ దౌర్జన్యాలు. భూముల రక్షణ కోసం బాధితులు అధికారుల సహాయాన్ని కోరుతున్న అధికారుల యంత్రాంగం రియల్టర్ల ముందు చేతులెత్తేస్తున్నారు. తన భూమి కబ్జా చేయడం మాత్రమే కాకుండా శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్న రియల్టర్ల చర్యలపై ప్రభుత్వం తక్షణం స్పందించాలని బాధితురాలు కోరుతున్నారు.